ఎపిసోడ్ 3: శ్రవణ జయము, చెవుల నియంత్రణ. గురువు వృక్షం కింద కూర్చుని ఉన్నారు. శిష్యులు చుట్టూ వలయంగా కూర్చుని వింటున్నారు. ఒక శిష్యుడు ఆందోళనతో ముందుకు వస్తాడు.
శిష్యుడు: గురుదేవా, నా చెవులు నన్ను తప్పుదారి పట్టిస్తున్నాయి. ఎవరో గాసిప్ చెపితే వింటాను. వ్యర్థమైన మాటలు విన్నాక మనస్సు కలుషితమవుతుంది. శ్రవణాన్ని ఎలా నియంత్రించాలో నేర్పండి.
గురువు: బాలకా, చెవులు కేవలం శబ్దాన్ని మాత్రమే తీసుకురావు. అవి మనసులో విత్తనాలు వేసే ద్వారాలు. ఏం వింటే అది నీ మనసులో పెరుగుతుంది. గురువు మట్టిగిన్నెలో ఒక విత్తనం వేస్తారు. మంచి విత్తనం వేసితే పుష్పవృక్షం వస్తుంది. చెడు విత్తనం వేసితే ముళ్ల వృక్షం వస్తుంది. అలాగే శ్రవణం ద్వారా వచ్చిన మాటలు మనసును నిర్మిస్తాయి.
చిన్న కథ, గాసిప్ ప్రభావం. ఒక గ్రామ బాలుడు గాసిప్ విని తన స్నేహితుడిపై అనుమానం పెంచుకుంటాడు. ఇద్దరి స్నేహం విచ్ఛిన్నమవుతుంది. ఒక బాలుడు ఎప్పుడూ ఇతరుల చెడు మాటలు వింటూ ఉండేవాడు. ఆ విన్నదాన్ని నిజమని నమ్మి స్నేహితుడితో గొడవపడ్డాడు. తరువాత సత్యం బయటపడింది. కాని అప్పటికే అతను మంచి స్నేహాన్ని కోల్పోయాడు.
గురువు ఒక చిన్న శంఖాన్ని ఊదుతారు. శిష్యులందరూ శ్రద్ధగా వింటారు. ఈ శంఖధ్వనిని విన్నప్పుడు మీ మనసు పవిత్రమవుతుంది. కాని ఎవరైనా అశుభమైన మాటలు చెబితే మనసు కలుషితమవుతుంది. శ్రవణమనేది పవిత్ర జలంలా, దానిని పరిశుద్ధంగా ఉంచాలి.
శిష్యుడు: గురుదేవా, చెవులను కాపాడుకోవడానికి నేను ఏం చెయ్యాలి? గురువు: మూడు విషయాలను జ్ఞాపకం పెట్టుకో. సత్సంగం విను, భక్తిగీతాలు, సద్గ్రంథ వాక్యాలు, జ్ఞానపరమైన మాటలు విను. అపవాద, గాసిప్, అసత్యం దూరం పెట్టు. నిశ్శబ్దాన్ని కూడా వినడం నేర్చుకో. నిశ్శబ్దమే పరమశ్రవణం.
శిష్యులు మౌనంగా కూర్చుని ఒక భజన వింటారు. అందరి ముఖాల్లో శాంతి మెరిసిపోతుంది. గురువు మెల్లగా: ఏమి వింటే అదే నీ మనసవుతుంది. మనసు ఎలా ఉంటే జీవితం కూడా అలాగే అవుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.